హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ యామిని లక్ష్మి. ఈ వీడియో ఉద్దేశం, మనం చూస్తున్నాము ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఏం జరుగుతుంది అనేది. మాజీ సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చాలా హాస్యాస్పదంగా ఢిల్లీకి వెళ్ళి జంతర్ మంతర్లో ధర్నా చేస్తున్నారు. ఎందుకు అంటే ఎమ్మెల్యే వాళ్ళ ఎంపీల మీద దాడులు జరుగుతున్నాయి, టీడీపీ ప్రభుత్వం వాళ్ళు చేయిస్తున్నారు, కూటమి ప్రభుత్వం చేయిస్తున్నారు అని ఆరోపణలు చేస్తున్నారు. దానిలో నిజానిజాలు ఏంటో ఇంకా ఎంక్వైరీ వేయలేదు, ఇంకా తెలుసుకోలేదు. సో ఇవి పక్కకు పెడితే ఈ వ్యక్తి గత ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏ రోజు కూడా ఏపీ స్పెషల్ స్టేటస్ గురించి కానీ, ఏపీలో అంటే విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ గురించి కానీ, అసలు ఎన్నో ఎన్నో రేప్ అండ్ మర్డర్స్ జరిగింది, మిస్సింగ్ కేసెస్ ఉన్నాయి, హత్య హత్యలు జరిగింది. వాటి మీద ఏ రోజు కూడా కేంద్ర స్థాయి వరకు వెళ్ళి ప్రెషర్ తీసుకొని రావాలని అసలు అనుకోలేదు. అసలు ఇది కాకుండా వాళ్ళ సొంత బాబాయిని ఎవరు చంపించారనే విషయంలో ప్రభుత్వం తన చేతిలో ఉన్నప్పుడు తన కేంద్ర స్థాయి వరకు ఆ విషయంలో కూడా ప్రెషర్ అనేది తీసుకొని వెళ్ళలేదు, ధర్నా కూడా చేయలేదు. సో ఇవన్నిటి బట్టి చూస్తే ఈరోజు ఆయన ఓటమిని తీసుకోలేక తట్టుకోలేకపోతున్నారు. రాజకీయాలంటే గెలుపులు ఓటములు అనేవి సహజము. సాక్షి పెట్టుకుంటే సరిపోదు, మనస్సాక్షితో ఆలోచించాలి, కాదంటారా? మీ Yamini Lakshmi.